శ్రీముఖి అయితే ఎంటర్ అవుతుంది. జ్యూరీస్ కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తుంది అనమాట. వాళ్ళు కూడా హాయ్ చెప్తారు. సో శ్రీముఖి అంటది కదా, నీ డ్రెస్ నా dress black to black matching అంటూ శ్రీముఖి అయితే అంటుంది. సో ఈరోజు మనం డేట్కి వెళ్దామా, ఎలాగో వీళ్ళైతే మనల్ని తీసుకువెళ్తలేరు కదా అని అయితే మజాక్ చేసుకుంటారు అనమాట కాసేపు. నువ్వు ఎలా ఉన్నావు రౌడీ బేబీ అని అయితే బిందు అంటుంది శ్రీముఖి. హీట్ ఇంకింత ఎక్కువైంది. మొన్నటి వరకు ఎల్లో కార్డ్స్ ఒకటే ఉండే, నిన్నటి నుంచి 2 ఇచ్చారు. ఎల్లో కార్డ్స్ ఇవ్వడంలో పెరగడంలో ఎలిమినేషన్ టెన్షన్ ఒకవైపు, అగ్ని పరీక్ష పూర్తి అవడానికి ఇంకా 3 రోజులే టైం ఉంది. ఆ బీబీ హౌస్లో ఉండడానికి, ఆ హౌస్లోకి అడుగు పెట్టడానికి కంటెస్టెంట్స్ ఆరాటపడడం ఇంకోవైపు. ఈ రెండింటి మధ్య జరిగే ఈ అగ్ని పరీక్ష ఎలా ఉండబోతుందో చూసేద్దాం అంటూ అయితే శ్రీముఖి చెప్తుంది. సో నవదీప్ గారు మీరు చెప్పండి అంటే, నేనే స్టేజ్ మీదకి వచ్చి నీకే గిఫ్ట్ ఇచ్చి వెళ్తా అంటూ శ్రీముఖి దగ్గరికి వచ్చేసి yellow cards and red cards అయితే శ్రీముఖికి ఇస్తాడనమాట. అభిజిత్ అంటారు, మీకైతే మంచి ఆపర్చునిటీ ఇద్దాం అనుకుంటున్నాను, మోటివేషన్ అయితే ఇస్తాను. ఈరోజు ఎవరైతే మీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఈరోజు మీ దగ్గర ఉన్న ఎల్లో కార్డు నాకు రిటర్న్ ఇవ్వచ్చు అని ఒక ఆపర్చునిటీ, దాన్ని యూజ్ చేసుకోండి అంటూ అయితే అభిజిత్ చెప్తారన్నమాట. నాగా అయితే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు, 2 స్టార్స్ దక్కించుకున్నాడు. సో తన కోసం ఒక మోటివేషనల్ సాంగ్ అయితే వేయండి అంటూ సాంగ్ వేసి కొంచెం కాసేపు అయితే జోష్లో ఎగురుతారనమాట. మంచి సాంగ్ కదా ఈరోజు ఇది అని బిందు అంటది. శ్రీముఖి బిందును అడుగుతుంది, ఈరోజు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అంటూ అడిగితే, నేనైతే ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఈరోజు వాళ్ళైతే ఏం ఇస్తారో పర్ఫార్మెన్స్ దాన్నే చూద్దాం, అందుకే ఏమి పెట్టుకోకుండా ఫస్ట్ టైం అలా ఎక్స్పెక్టేషన్ పెట్టకుండా వచ్చాను అంటూ బిందు అంటుంది. నేనైతే ఈరోజు ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను నవదీప్ గారికి అంటే, నవదీప్ అంటాడు, ఏంటి ఈరోజు వీళ్ళు బాగా పర్ఫామ్ చేస్తారా ఏంటి చెప్పండి కొంపదీసి అని తనైతే అంటాడు. సో కంటెస్టెంట్స్ల వల్ల మీరు చాలా బాగా హీట్గా ఉన్నారు కదా, మిమ్మల్ని కొంచెం కూల్ చేద్దామని అంటుంది శ్రీముఖి. ఈరోజు మీరు కుర్చీలో కూర్చున్నారు అంటే ఆయన వల్లే, మీకు ఇంత డిసిప్లిన్ వచ్చిందంటే ఆయన వల్లే, ప్రతిరోజు షూటింగ్కి ఆన్ టైంలో వస్తున్నారు అంటే ఆయన వల్లే. ఇన్ఫ్యాక్ట్ ఒక కామన్ మ్యాన్ నుంచి ఒక సూపర్ స్టార్ లాంటి నవదీప్గా చేసింది కూడా ఆయనే. Welcome to dynamic director Teja అంటూ అయితే ఇన్వైట్ చేస్తుంది అనమాట డైరెక్టర్. మీ వల్లే కదా నవదీప్ ఈ స్టేజ్లో ఉన్నారు అని అంటే, నేనైతే అలా ఏమనుకోను, నేను ఒక మెట్టును మాత్రమే, టాలెంట్ ఎవరిలో ఉంటే వాళ్ళే పైకి ఎదుగుతారు అని అంటాడు. మా కంటెస్టెంట్స్కి మీ తరపు నుంచి ఏదైనా చెప్పండి అని శ్రీముఖి అడిగితే, ఫ్యూచర్లో కొంతమంది స్టార్లు ఉన్నారు కదా మీలో అని అనుకుంటున్నారు, కానీ నేనైతే అందరూ స్టార్లే అవ్వాలని కోరుకుంటున్నాను, అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. నాకు తెలిసి లైఫ్లో ఫెయిల్యూర్ అనేది లేదు, ఎక్స్పీరియన్స్ అనేది మాత్రమే ఉంటుంది అని అయితే చెప్తాడనమాట తేజ గారు. తేజ గారు నవదీప్ ఎక్కడ దొరికారు మీకు అని శ్రీముఖి అడిగితే, నేను మహేష్ బాబు షూటింగ్ మూవీలో ఉన్నాను, సో ఇట్లా పక్క నుంచి వెళ్తూ ఉంటాడు, నేను కెమెరామ్యాన్కి చెప్పానమాట, అతన్ని ఒకసారి తీసుకురా అంటే చూడ్డానికి బాగున్నాడు, అట్లా నాకు రోడ్డు మీద దొరికాడు అని అయితే జోక్ చేస్తాడనమాట తేజ గారు. నిన్నటి గేమ్లో జంటలుగా ఉన్న వాళ్ళు స్టేజ్ మీదకి రండి అని అందరినీ అయితే ఇన్వైట్ చేస్తుంది అనమాట శ్రీముఖి. సో నిన్న మీరు మీ జంటలతో హ్యాపీగా ఉన్నారా, మంచిగా ఆడారా, ఈ జంటలు ఓకే వాళ్ళతో ఆడతాం అనుకుంటే వాళ్ళైతే వెళ్ళి అక్కడ కూర్చోండి. మీరు ఆ జంటతో సాటిస్ఫాక్షన్ లేకుండా నేను జంటను మార్చుకుంటా వేరే వాళ్ళతో ఆడతా అని అనుకునే వాళ్ళు ఈ స్టేజ్ మీద ఉండండి అని అయితే శ్రీముఖి చెప్తుంది అనమాట. షాకీ ప్రియ ఒక టీం వీళ్ళు ఉంటారు, శ్రేయ ఉండు శ్రీజ వీళ్ళు టీం. జంటలు చేంజ్ చేసుకోవాలని అనుకుంటారనమాట. లేదా అక్కడే కూర్చోండి అంటే మళ్ళీ హరీషును శ్వేత కూడా వస్తారనమాట చేంజ్ చేసుకుందామని గ్రూపు. నిన్న ఆటలో అరటి తొక్కు అయిన కల్కి స్టేజ్ మీదకి రా అని అయితే శ్రీముఖి పిలుస్తుంది కల్కిని. శ్రీముఖి అడుగుతుంది శ్రీజని, నిన్న అక్క చెల్లెల్లా బాగానే ఉన్నారు కదా శ్రేయ, నువ్వు ఏమైంది మళ్ళీ కొత్త వాళ్ళని ఎందుకు కోరుకుంటున్నావు అని అంటే, నిన్న తన గేమ్ చూశాను మళ్ళీ కొత్త వాళ్ళతో ఆడదామని శ్రీజ చెప్తుంది అన్నమాట. ప్రియ నువ్వెందుకు కొత్త వాళ్ళను కోరుకుంటున్నావు అని అంటే, ఈ మనీష్తో రిస్క్ ఎందుకు, వేరే వాళ్ళతో ఆడడం బెటర్ అనుకుంటున్నా అని చెప్తుంది. నువ్వెందుకు ఒప్పుకున్నావు శ్రీముఖి అంటే షాకీబ్ అంటాడు, నేనెందుకు ఒప్పుకున్నా, చాయిస్ లేదు నాకు అంటాడు. కల్కి నిన్న అవకాశం దొరకలేదు, ఈరోజు నీకు ఒక అవకాశం ఇద్దాం అనుకుంటున్నాము అంటే నవదీప్ కూడా అంటారు, నిన్న తనకి ఎవరు అవకాశం ఇవ్వలేదు, ఈరోజు తనకి మనం ఇస్తున్నాం, ఈరోజు కూడా తనకు ఎవరు అవకాశం ఇవ్వకపోతే దానికి మనం ఏం చేయలేము కానీ నవదీప్ అంటారు. సో గేమ్ వచ్చేసి ఒక కత్తెరనైతే అక్కడ పెడతారనమాట. ఈ కత్తెర ఇక్కడ ఎందుకు పెట్టారు అని అంటే వాళ్ళ కనెక్షన్స్ వాళ్ళు కట్ చేసుకోవడానికి వాళ్ళ చేతిలోనే పెట్టా అంటూ నవదీప్ అయితే అంటారు. ముందు ఎవరు వెళ్ళి ఆ కత్తెర పట్టుకుంటారో వాళ్ళు కొత్త కనెక్షన్ ఇచ్చుకోవచ్చు, ఎవరినైనా వాళ్ళ ఇష్టం, ఎవరినైనా ఎంచుకోవచ్చు, అక్కడున్న వాళ్ళలో మాత్రమే తప్ప అని అంటాడు.
ఏడుగురు ఉన్నారు, 3 రౌండ్లు ఉంటాయి. ఎవరు ఫస్ట్ పట్టుకుంటే వాళ్ళే విన్ అని నవదీప్ అంటారు.
శ్రీజ వెళ్ళి ముందు పట్టుకుంటారు అనమాట కత్తెరని. నీ ఇంటి పేరే కాదు, నీ ఒంటిలో కూడా దమ్ము ఉంది, అది ప్రతిసారి ప్రూవ్ చేసుకుంటున్నావు దమ్ము శ్రీజ అంటూ నవదీప్ చాలా మెచ్చుకుంటాడు. శ్రీజ వచ్చేసి కల్కిని చూస్ చేసుకుంటుంది అనమాట. సో ఎందుకు చూస్ చేసుకుంటున్నావు అంటే తనకు కూడా ఒక అవకాశం ఇద్దాం ఈక్వల్ అని శ్రీజ అంటుంది. ప్రియా ఎందుకు వద్దు అని అంటే, నేను ఆల్రెడీ ప్రియాతో ఆడాను అండ్ శ్రేయతో ఆడాను, హరీష్ గారితో ఆడదాం అనుకుంటే ఆపోనెంట్గా హరీష్ గారు ఉంటే గట్టిగా ఆడచ్చు, అట్లా మజా వస్తుంది అని అంటుంది. సెకండ్ రౌండ్లో వచ్చేసి షాకి కత్తెరని పట్టుకుంటాడు.
తను మళ్ళీ ప్రియనే కావాలని ఎంచుకుంటాడనమాట. సో చూద్దాం లేడీ లక్ ఎలా ఉంటుందో అంటే అంటాడు. థర్డ్ రౌండ్లో వచ్చేసి శ్వేత తీసుకుంటుంది. తను మళ్ళీ హరీష్ గారిని పిక్ చేసుకుంటుంది. అది ఎందుకు అని అంటే హరీష్ గారు వద్దు అని అనుకుని వచ్చాను, కానీ నాకు చాయిస్ లేదు. ఎందుకు చాయిస్ శ్రియా ఉంది కదా అంటే, శ్రియా నేను ఇద్దరు హైపర్, సో సెట్ కాదు, సో నా బ్యాడ్ లక్ అనుకుంటా హరీష్ గారు మళ్ళీ పిక్ చేసుకోవడం అంటుంది శ్వేత. సో మెయిన్ గేమ్ వచ్చేసి కొన్ని మూటలు అయితే ఉంటాయి. అందులో ఎక్కువ బరువు ఉండొచ్చు, తక్కువ బరువు ఉండొచ్చు. మేమైతే ఒకటి చెప్తాము, శ్రీముఖి ఒకటి చెప్తుంది, నేను ఒకటి చెప్తా అంటూ నవదీప్ అంటాడు. మా ఇద్దరిలో ఎవరి మాటలు నమ్ముతారో అనేది అది మీ ఇష్టం అని నవదీప్ అయితే, ఎవరు ఎక్కువ బరువు మోయలేరో ఆ బరువును కూడా చూసుకోండి అని నవదీప్ అంటే, శ్రీముఖి అంటుంది ఎవరు ఎక్కువ మూటలు తీసుకుంటే వాళ్ళకే బెనిఫిట్ ఉండొచ్చు అని అయితే శ్రీముఖి చెప్తుంది. ఎవరి మాట వింటారో అది మీ ఇష్టం అంటూ గేమ్ అయితే స్టార్ట్ చేస్తారు. అందరూ ఒకరి దగ్గర నుంచి ఒకరు లాక్కోవడానికి అయితే ట్రై చేస్తారు. శ్రీజ నుంచి అయితే హరీష్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. వాళ్ళ మూటలు వాళ్ళు దాచిపెట్టుకోవడానికి ట్రై చేసుకుంటూ ఉంటారు, డిఫెండ్ చేసుకుంటారనమాట అవి దాచిపెట్టుకోవడానికి. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకో గేమ్ వచ్చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయరు. ఆ గేమ్ ఏంటి అంటే ఇట్లా రూప్స్ లాగా అయితే ఉంటాయి. వీటి మీద పడుకొని ఆ మూటలు అనేవి 6 హోల్స్ ఉంటాయి. ఆ 6 హోల్స్లో నుంచి వెళ్ళి టీంలోని ఇంకొకరు అట్లా అందులో కింద పడిపోతే ఆ హోల్లోకి వెళ్ళి ఎవరైతే ఎక్కువ అలా వేస్తారో వాళ్ళు గేమ్ విన్ అని అయితే టాస్క్ ఇస్తారనమాట. సో బజర్ ఆన్ అయ్యాక మళ్ళీ బజర్ వచ్చేంతలోపు మీకు టైం ఉంటుంది అని అయితే శ్రీముఖి గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వాళ్ళు కూడా గేమ్ అయితే ఫటాఫట్ ఆడేస్తూ ఉంటారనమాట. మొత్తం గేమ్ కంప్లీట్ చేశాక శ్వేత హరీష్ టీంలో 9 పడేస్తారు ఆ హోల్లో. పవన్ టీం వచ్చేసి 26, కల్కి వచ్చేసి 22, నాగా టీం వచ్చేసి 14, డాలియా టీం వచ్చేసి 17, షాకీబ్ టీం వచ్చేసి 13, మనీష్ టీం వచ్చేసి 26 అని హోల్లో వేస్తారు. మనీష్ గారికి పవన్ గారికి టై అవుతుంది అనమాట. 26 26 వేస్తారు. సో గేమ్ అయిపోయినాక శ్వేతనైతే అడుగుతారు, ఎందుకు మీకు తక్కువ వచ్చాయి అని అంటే హరీష్ గారు చెప్తారు, తనే ఆడతానన్నది, తను కొంచెం ఫిజికల్గా బాగుంటుంది, గేమ్స్ ఆడుతుంది కదా అనేసి తనకైతే చాయిస్ ఇచ్చాను. అలాగే నా లెగ్ కూడా బాగాలేదు కదా, సో నేను ఫస్ట్ గేమ్లో మూటలు పట్టుకునే గేమ్ ఆడాను, నెక్స్ట్ తను తీసుకుంది అలా అని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాడు హరీష్ గారు. మళ్ళీ జడ్జీలు డిస్కషన్ చేసుకొని టై అయింది కదా అని మళ్ళీ వాళ్ళిద్దరికైతే ఒక గేమ్ పెడతారు. ఒక బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో ఎవరైతే ముందుగా వాళ్ళ మూటను వేస్తారో ఈ గేమ్ వాళ్ళే విన్నర్ అవుతారు అని చెప్తే మనీష్ మాత్రం ఈ గేమ్లో గెలుస్తాడు. అభిజిత్ గారు కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ అయితే స్టేజ్ కిందికి వస్తాడు ఎల్లో కార్డ్ పట్టుకొని. ఒక చిన్న స్టెప్ అయితే డ్యాన్స్ చేస్తారనమాట ఇద్దరు కలిసి.
సో ఎల్లో కార్డ్ అయితే తీసేసుకుంటాడు అభిజిత్ గారు. చాలా హ్యాపీగా ఉంది, మీరు ఈరోజు చాలా బాగా ఆడారు అంటూ అయితే మెచ్చుకుంటారు. విన్నింగ్ టీమ్ వచ్చేసి హరీష్ అండ్ దివ్య. సో వీళ్ళిద్దరూ ఎవరైనా ఓట్ అపీల్ చేసుకోవడానికి వీలుంటుంది కాబట్టి దివ్య అయితే ఓట్ అపీల్ చేసుకుంటుంది అనమాట, తనకి ఓట్ వేయండి అనేసి. వరెస్ట్ ప్లేయర్ వచ్చేసి ఎవరికి ఇవ్వాలని డిస్కషన్ జరుగుతుంది. డిస్కషన్ అయినాక ఎల్లో కార్డ్ అనేది శ్వేతకైతే ఇస్తారు. సో తననైతే ఎలిమినేట్ చేస్తారనమాట. సో తను చాలా ఫీల్ అవుతుంది, బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అని అనుకున్నాను కానీ నాకు వచ్చిన ఆపర్చునిటీని అయితే నేను యూటిలైజ్ చేసుకున్నాను. కాకపోతే చిన్న మిస్టేక్స్ ఏవో ఉండే ఉంటాయి కదా, సో వెళ్ళిపోతున్నాను అయితే సెండ్ ఆఫ్ ఇస్తుంది. ఇంకో ట్విస్ట్ కూడా ఉంది, ఇంకో ఎల్లో కార్డ్ కూడా ఒకరికి ఇవ్వడమే అంటూ బిందు అయితే అంటుంది. సో నవదీప్ అంటారు, ముందే చెప్తున్నాం, పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని ఇస్తున్నాం, ఇంకో ఎపిసోడ్ మాత్రమే ఉంది, 15thలో మనం చేసేది ఏం లేదు, 15th ఎపిసోడ్లో ఉన్న వాళ్ళందరినీ పంపిస్తూనే ఉంటాం, అన్నీ అయితే చెప్తున్నాం. కానీ అలాగే మీరు కూడా ఇప్పుడు ఇచ్చే yellow card, eliminate card, so మీరు కూడా బాగా ఆడాలని అనుకుంటున్నాము, మిమ్మల్ని ఇక్కడ ప్రిపేర్ చేసి మేము పంపించాలి అనుకుంటున్నాము, మీరైతే ఇలా ఆడుతున్నారు అంటూ నవదీప్ అయితే చెప్తాడు. ప్రసన్న గారికి అయితే ఎల్లో కార్డు ఇవ్వడం జరుగుతుంది. సో 2 కార్డ్స్ ఉంటాయి కాబట్టి రెడ్ కార్డ్ ఇచ్చినట్టే. సో అందరూ షాక్ అవుతారనమాట ప్రసన్న గారి పేరు చెప్పగానే. సో నవదీప్ అంటారు, మీ బ్యాక్గ్రౌండ్ మీరు వచ్చినప్పుడు ఏంటో మాకు తెలియదు, మీరు ఇక్కడికి వచ్చినాకనే తెలుసు, కాకపోతే అక్కడున్న బ్యాక్గ్రౌండ్ సిచ్యువేషన్స్కి ఈ ఆటకి సంబంధం ఉండదు కదా, సో మీరు ఇక్కడ బాగా ఆడితేనే బీబీ హౌస్లోకి వెళ్తారు, సో దానికి దీనికి పొంతన ఉండదు కాబట్టి మీరు ఇంకా మంచిగా ఆడాలి అంటూ అయితే మోటివేషన్ చేస్తాడు.
నన్ను ఎవరన్నా మోసం చేస్తే నేను మళ్ళీ పగ తీర్చుకునే టైప్ కాదనమాట.
సో ప్రసన్న గారు కూడా చాలా ఫీల్ అవుతారు,
ఎదుటివారిని నాకు మాట్లాడడం
చేయడం కూడా నా
నా వంతు
రాదు
వల్ల
ప్రయత్నం నేను
అన్నట్టుగా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది అన్నట్టుగానైతే మాట్లాడతారు. సో మీరు కూడా మీరు ఆడే గేమ్ని బట్టే ఉంటుంది కదా. సో మీరు ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రాంగ్, మీరు భవిష్యత్తులో కూడా ముందుకు పోవాలనేసి అని చెప్తారు. అభిజిత్ గారు అంటారు, నేను రియల్ షోలో ఒక షోలో విన్ అయ్యాను కానీ రియల్ హీరో అయితే నువ్వు అంటూ అభిజిత్ గారు అయితే చెప్తారనమాట ప్రసన్న గారికి. సో ప్రసన్న గారు కూడా చాలా ఎమోషనల్ అవుతారు, చాలా బాధ వేస్తుంది అనమాట. సో ఇద్దరు మాత్రం ఎలిమినేట్ అయిపోతారు ఈ ఎపిసోడ్లో.